హలో అండి, welcome to my channel SumaCooking. ఈరోజైతే చాలా స్పైసీగా ఉండే గీ కారం దోశ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించేస్తానండి. నిజంగా చాలా అంటే చాలా స్పైసీగా ఉంటుంది. స్పైసీగా ఇష్టపడే వాళ్ళైతే ఒక్కసారి ఇలా గీ కారం దోశ అయితే ట్రై చేయండి. నిజంగా మీకైతే తప్పకుండా నచ్చుతుంది. అలాగే కొంచెం నెయ్యి ఎక్కువగా వేసుకొని ప్రిపేర్ చేసుకుంటాం అన్నమాట అండి. నిజంగా చాలా అంటే చాలా టేస్టీగా స్పైసీగా ఉంటుంది. తినే కొద్దీ మనము ఎన్ని తింటున్నామో కూడా తెలియకోకుండా తినేస్తామండి, అంత రుచిగా ఉంటాయన్నమాట ఈ గీ కారం దోశలు అనేటివి. ఇప్పుడు ఈ దోశలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. దానికోసం అయితే ఇక్కడ నేను దోశల బ్యాటర్ని అయితే తీసుకున్నానండి. దోశల బ్యాటర్ కోసం ఫస్ట్ ఒక కప్పు వరకు మినప్పప్పు, ఏ కప్పుతోనైతే నేను మినప్పప్పు వేసుకున్నానో అదే కప్పుతో మూడు కప్పుల వరకు రేషన్ బియ్యాన్ని అయితే నానబెట్టేసుకున్నాను. దాంట్లోనే ఒక రెండు టేబుల్ స్పూన్ల శనగపప్పు, ఒక పావు టీ స్పూన్ మెంతులు వేసుకొని ఒక ఐదు గంటల వరకు నానబెట్టుకొని గ్రైండ్ చేసుకున్న పిండి అండి ఇది. ఇంకా ఈ పిండిలో ఇప్పుడు రుచికి సరిపడినంత సాల్టు, అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు చక్కెర వేసుకోండి. చక్కెర వేసుకోవడం వల్ల మనకి స్వీట్నెస్ ఏమీ రాదు, కానీ మనకి దోశలు అనేటివి చక్కగా కలర్ఫుల్గా కనిపిస్తాయి అన్నమాట. అలాగే రుచికి సరిపడినంత ఉప్పు, చక్కెర వేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి పిండిని. తర్వాత ఒక బౌల్లోకి అయితే కొంచెం గోరువెచ్చని వాటర్ తీసుకోవాలండి. ఇంకా మనం కారం ప్రిపేర్ చేయడానికి అన్నమాట. ఇప్పుడు ఇలా కొంచెం గోరువెచ్చని వాటర్లో ఒక పది నుంచి పన్నెండు వరకు ఎండుమిర్చి వేసుకోవాలి. మీ స్పైసీని బట్టి ఎండుమిర్చి అనేది వేసుకోవాలండి. ఇక్కడ నేను ఒక పన్నెండు వరకు ఎండుమిర్చి వేసుకున్నాను. ఇందులోనే ఇంకా మెయిన్ వచ్చేసి మనకు మరింత టేస్టీగా ఉండడం కోసం ఒక గుప్పెడు వరకు పల్లీలు వేసుకోండి. పచ్చివే, పచ్చి పల్లీలే ఈ వాటర్లోనే వేసేసుకోవాలన్నమాట. ఇలా వేసుకొని చక్కగా ఒక పది నిమిషాలు అయితే నానబెట్టేసుకోవాలి. చూసారు కదా, ఇక్కడ నేనైతే ఒక పది నిమిషాల తర్వాత మీకు చూపిస్తున్నాను. ఈ గోరువెచ్చని నీళ్ళల్లో మనం వేసుకున్న ఎండుమిర్చి అలాగే పల్లీలు కూడా చక్కగా నానియ్యి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో మనం నానబెట్టుకున్న ఎండుమిర్చి అలాగే పల్లీలు వేసేసుకోవాలి. మనకి దోశలు మటుకు నిజంగా ఎంత స్పైసీగా అంటే అంత స్పైసీగా ఉంటాయండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇందులోనే ఒక నాలుగు నుంచి ఐదు వరకు వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక చిన్నవి రెండు టమాటాలు కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, అలాగే మనం వేసుకున్న ఉల్లిపాయ, పల్లీలు, ఎండుమిర్చికి సరిపడినంత సాల్ట్ కూడా వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఇదంతా మెత్తగా గ్రైండ్ చేసుకుందాము. వాటర్ మటుకు ఏమాత్రం యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. ఇక్కడైతే నేను గ్రైండ్ చేసుకున్నదంతా కారాన్ని ఒక బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నాను. చూసారు కదా, ఇలాగ ఒక బౌల్లోకి తీసేసుకొని ఇప్పుడు పక్కన పెట్టేసుకొని స్టవ్ పైన అయితే ఒక పెనం పెట్టేసుకొని ఒక్కసారి ఉల్లిపాయతోనైతే క్లీన్ చేసేసుకుందామండి. ఇలా క్లీన్ చేసేసుకొని ఇంకా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న దోశల బ్యాటర్తోనైతే చక్కగా దోశ వేసేసుకోవాలి. ఒక రెండు గరిటెల వరకు పెనం మీద వేసేసుకొని చక్కగా పల్చగా స్ప్రెడ్ చేసేసుకోవాలి.
ఇలా పల్చగా దోశ వేసేసుకున్నాక ఇప్పుడు పైనుంచి కొద్దిగా నెయ్యి వేసేసుకుందామండి. నెయ్యి మనం రెగ్యులర్గా ఏం తిన్నాం కదా, ఎప్పుడన్నా ఒక్కసారి కదా, కొంచెం ఎక్కువగా తిన్నా కానీ ఏమీ అవ్వదండి. మనకి నెయ్యితోనే ఈ దోశలు అనేటివి చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. నెయ్యి వేసుకున్నాక ఇప్పుడు మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న కారాన్ని చక్క దోశకంతా అప్లై చేసేసుకోవాలి. చక్క దోశ మొత్తం రాసేసుకోవాలండి. చక్క అంటే విధంగా చక్కగా స్ప్రెడ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా అంతా స్ప్రెడ్ చేసుకొని మళ్ళీ ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసేసుకోవాలి. నిజంగా మనం తినేటప్పుడు నెయ్యి ఫ్లేవర్ కూడా చాలా బాగా తెలుస్తుందండి. తప్పకుండా మీరైతే ఒక్కసారి ఇలా మంచి చక్కగా నెయ్యి వేసుకొని అయితే దోశలు అయితే ప్రిపేర్ చేయండి. కారం రాసేసి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఒక పక్క అయితే మనకు చక్క దోశ అనేది కుక్ అయిపోయింది. ఇంకా రెండో పక్క తిప్పుకోవాల్సిన అవసరం లేదండి. ఇంక ఇక్కడైతే ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో చూసారు కదా మనకి దోశ. ఇంకా మళ్ళీ నెక్స్ట్ కూడా మళ్ళీ ఇలాగే దోశ వేసేసుకొని మళ్ళీ కొద్దిగా నెయ్యి వేసుకొని మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న కారాన్ని అయితే ఈ దోశకు కూడా అప్లై చేసేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్న కారం మనకి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక రెండు రోజులైనా ఉంటుందండి పాడవకోకుండా. మళ్ళీ కొద్దిగా నెయ్యి వేసేసుకొని చక్కగా ఈ దోశను కూడా చక్కగా కాల్చేసుకోవాలి. ఇక్కడ ఈ దోశ కూడా చక్కగా కాలిందండి. ఇప్పుడు ఇంకో ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. ఇంతే అండి, చాలా సింపుల్గా గీ కారం దోశలు అయితే ప్రిపేర్ చేసుకున్నాం కదా. మెయిన్ మనం ఇందులో కారం చేసేటప్పుడు పల్లీలు కూడా వేసుకున్నాం కదండి. ఆ టేస్ట్ అనేది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అసలు మాటల్లో చెప్పలేనండి దీని రుచిని అయితే అంత రుచిగా ఉంటుంది. తప్పకుండా మీరైతే ఒక్కసారి ట్రై చేయండి. ఈరోజు నేను ఈ గీ కారం దోశల్లోకి అయితే టమాటా పచ్చడి అలాగే పల్లీల చట్నీతోనైతే సర్వ్ చేసి ఇచ్చానండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారు, చాలా బాగున్నాయండి. తప్పకుండా మీరు కూడా ఒక్కసారి ఇలా ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే మన నా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చింది అనుకుంటే కనుక మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేసేయండి ఫ్రెండ్స్. చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో మనకి దోశ అనేది. అంత స్పైసీగా అంటే అంత స్పైసీగా ఉంటుందండి. ఎండుమిర్చి వేసుకున్నాం కదా, చాలా బాగుంటుంది. తప్పకుండా మరి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి. Thank you for watching friends. Bye bye.